యేసుక్రీస్తు నామమున అందరికీ వందనాలండి. అలాగే వీడియో చూస్తున్న దేవుని పిల్లలందరికీ వందనాలండి. మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి. అయితే ఇక్కడ జ్ఞాపకం చేసుకోవలసిన మంచి మాట ఏంటంటే, నిర్గమకాండం ముప్పై రెండో అధ్యాయం ఒకటో వచనము నుండి నాలుగు వరకు చదువుకుందాం.
మోషే కొండ దిగకుండా తడువు చేయుట ప్రజలు చూచినప్పుడు,
మోసే కొండ దిగకుండా తడువు చేయుట ప్రజలు చూసినప్పుడు, మొదట ఉపవాసం కొండ మీద ఉన్నాడు, ఆ సీనాయి కొండ మీద దేవుడితో ఉన్నాడు. అయితే కొండ దిగకన్నా మోసే ఏం చేస్తున్నాడంటే తడువు చేస్తున్నాడు అనమాట. చూసినప్పుడు ఆ ప్రజలు అహరోను నొద్దకు కూడి వచ్చి, లెమ్ము, మా ముందర నడుచుటకు ఒక దేవతను మా కొరకు చెయ్యు, ఐగుప్తులో నుండి మమ్మును రప్పించిన మోసే అనువాడు ఏమైనో మాకు తెలియదని అతనితో చెప్పిరి.
ఆ ప్రజలు అహరోను నొద్దకు కూడి వచ్చి, లెమ్ము, మా ముందర నడుచుటకు ఒక దేవతను మా కొరకు చేయుము. ఐగుప్తులో నుండి మమ్మను రప్పించిన మోషే అనువాడు ఏమాయెనో మాకు తెలియదని అతనితో చెప్పిరి.
మోసే ఏమైపోయాడు వీళ్ళకి తెలీదా? కొండ మీదకి వెళ్ళడం చూశారు, రాకన్నా తడువు చేస్తున్నాడు. ఆగాలి కదా, సరిగ్గా ఉండాలి కదా. ఆగరు, సరిగ్గా ఉండరు. మనుషులు ఎలా అంటారు? ఆగరు, సరిగ్గా ఉండరు. అవునా? వీళ్ళు ఆగలేదు, సరిగ్గా ఉండలేదు. వాళ్ళకి నచ్చిన జీవితాన్ని కోరుకున్నారు. కోరుకుంటే ఇచ్చే ముందు ఆలోచించాలి అహరోను, మీ ఇష్టానుసారంగా ప్రవర్తించకూడదు, నడవకూడదు, తప్పు. విచ్చలవిడి జీవితము మనిషికి మంచిది కాదు, మనకు మంచిది కాదు అని చెప్పడం మానేసి వాళ్ళకి నచ్చిన పని చేస్తున్నాడు. కొంతమంది సేవకులు ఎలాగుంటారంటే విశ్వాసులకు నచ్చినట్టు నడుస్తారు. విశ్వాసులకు నచ్చినట్టు నడవటం తప్పని నేను అనట్లేదు. మొదట దేవుడిని సంతోషపెట్టే సేవకుడువా కాదా, అవునా, నిన్ను నువ్వు పరీక్షించుకో. మనుషులకు నచ్చినట్టుగా ఉండాలనుకున్నావు, ఆ మనుషులు దేవుడికి నచ్చినట్టుగా ఉన్నారో లేదో చూసుకోవాలా ప్రతి కాపరి. దేవుడిలోకి ఎందుకు వచ్చావు? దేవుడు నీకు ఈ సేవను ఎందుకు అప్పచెప్పాడు? దేవుడిని సంతోష పెడతావని, దేవుడిని సంతోషపెట్టే పనులు చేస్తావని. అహరోను మనుషులను సంతోషపెట్టే నాయకుడు, సేవకుడు. మోసే దేవుడిని సంతోషపెట్టే సేవకుడు, దేవుడు ప్రకారంగా బ్రతకండని ఇజ్రాయేలీలకు చెప్పే మంచి దైవజనుడు, మంచి నాయకుడు. ఆ మోసే అనేవాడు ఏమైనో మాకు తెలియదని అహరోనుతో చెప్పిరి.
అందుకు అహరోను, మీ భార్యలకు, మీ కుమారులకు, మీ కుమార్తెలకు చెవులనున్న బంగారు పోగులను తీసి నా యొద్దకు తెండని వారితో చెప్పగా,
అందుకు అహరోను, మీ భార్యలకు, మీ కుమారులకు, మీ కుమార్తెలకు చెవులుకున్న బంగారు పోగులను తీసుకొని నా యొద్దకు తెండని వారితో చెప్పగా, ప్రజలందరూ
ప్రజలందరూ తమ చెవులనున్న బంగారు పోగులను తీసి
తన ఒంటి మీద ఉన్న బంగారపు పోగులను, అవునా?
తీసి
ఈరోజు బంగారు పోగులు ఎక్కడెక్కడ ఉంటాయి? మగోళ్ళకి, ఆడోళ్ళకి, చెవులకి, ముక్కులకి, మెడలకి, చేతులకి, ఇంకా
కాళ్ళు కూడా ఉంటాయి.
ఇంకా ఇంకేమున్నది ఇక్కడ పాపిడి పిల్ల ఏదో అంటారు కదా, ఇక్కడ ఏదో ఇలా మధ్యలో ఒకటి వస్తుంది,
పాపిడి పిల్లలు, పాపిడి
పాపిడి పిల్ల. ఇంకా
ఎత్తుగొలుసులు, నడవడ్డాను, ఎడగంటలు, ఆ, గాజులు,
బంగారపు తాడు ఒకటి, బాగా బంగారపు తాడు ఉంటే సరిపోదు ఆడోళ్ళకి, బంగారంతో నల్లపూసల దండ ఉండాలి, అవునా?
ఆ, గాజులు, ఆ, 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 అన్నీ ఉండాలి బాబు.
ఏ ఉన్న చెవులీలు సరిపోవు, బొట్లు, అవునా? ప్రియమైన దేవుని సంగమా. ఇంకా ఐదేళ్ళ నాలుగేళ్ళ ఒకప్పుడు నా చిన్నతనంలో చూశాను, చిటికిన వేలికిని తర్వాత చిటికిన వేలు పక్కన ఉన్న వేలికి పెట్టుకునేవారు ఉంగరాలు.
ఉంగరం వేలు,
ఇప్పుడు ఏం చేశారు?
ఐదేళ్ళు, ఐదేళ్ళు ఉంగరాలే.
ఐదేళ్ళకి. దేవుడు అవయవాలను ఇచ్చింది బంగారంతో అలంకరించుకోవడానికా? దేవుడు మనిషికి శరీరాన్ని ఇచ్చింది బంగారంతో నింపుకోవడానికా? అయితే వీళ్ళు బంగారం దేనికి ఇస్తున్నారు? మంచికి ఇస్తున్నారా, చెడుకి ఇస్తున్నారా?
చెడికే.
చదువుకుందాం.
బంగారు పోగులను
ప్రజలందరూ తమ చెవుల్లో ఉన్న బంగారపు పోగులను తీసి అహరోను నొద్దకు తెచ్చారు.
తీసి అహరోను నొద్దకు తెచ్చిరి. అతడు వారి యొద్ద
అహరోను వారి యొద్ద బంగారాన్ని తీసుకొని పొగరుతో రూపము ఏర్పరిచి దాని దానిని బంగారాన్ని పోతపోసిన
వాటిని తీసుకొని పొగరుతో రూపమును ఏర్పరిచి దానిని పోత పోసిన దూడగా చేసిరి. దూడ చేసెను.
తర్వాత దూడగా చేసెను. అప్పుడు వారు, ఓ ఇశ్రాయేలు, ఐగుప్తులో నుండి నిన్ను రప్పించిన నీ దేవుడు ఇదే అనిరి.
అప్పుడు వారు, ఇశ్రాయేలు, ఐగుప్తు దేశములో నుండి నిన్ను రప్పించిన దేవుడు ఇదే అనిరి.
ఇక్కడ ఒక మాట మనం జ్ఞాపకం చేసుకుందాం. ఇజ్రాయేలీలకి ఇంత బంగారం ఎక్కడి నుండి వచ్చింది? ఇజ్రాయేలీలకి ఇంత బంగారం ఎక్కడి నుండి వచ్చింది? యెహోషువ గ్రంథం ఇరవై రెండో అధ్యాయం ఎనిమిదో వచనం.
మీరు మిక్కిలి కలిమి గలవారై
మీరు మిక్కిలి కలిమి గలవారు.
అతి
కలిమి అంటే అర్థం తెలుసా? కలిమి లేమి అంటారు. కలిమి అంటే ఉన్నవాడు, ఆస్తిపరుడు. లేమి అంటే పేదరికము, దరిద్రములో ఉన్నవాడు, దరిద్రతలో ఉన్నవాడు, ఏమీ లేనివాడు. మీరు మిక్కిలి కలిమి గలవారై అతి విస్తారమైన పశువులతోనూ వెండితోనూ బంగారముతోనూ ఇత్తడితోనూ ఇనుముతోనూ అతి విస్తారమైన వస్త్రములతో తిరిగి మీ నివాసములకు వెళ్ళుచున్నారు అని ఎవరితో చెప్తున్నాడు?
వస్త్రములతోనూ తిరిగి మీ నివాసములకు వెళ్ళుచున్నారు.
ఐగుప్తులో నాలుగు వందల ముప్పై ఏళ్ళు నానా కష్టాలు పడి మోసే గారి కాలంలోని ఐగుప్తుని విడిచి వస్తున్న ఆ సందర్భం. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళిపోదాం? నిర్గమకాండము పన్నెండు అధ్యాయం. అసలు ఇంత బంగారం వీళ్ళకి ఎక్కడిది? ఇంత సంపద వీళ్ళకి ఎక్కడి నుండి వచ్చింది? ఎవరిచ్చారు? నిర్గమకాండము పన్నెండో అధ్యాయము ముప్పై ఐదో వచనం.
ఇశ్రాయేలీయులు మోషే మాట చొప్పున చేసి ఐగుప్తుల ఐగుప్తుల యొద్ద వెండి నగలను, బంగారపు నగలను, వస్త్రములను అడిగి తీసుకొనిరి.
ఇజ్రాయేలీలు మోషే మాట చొప్పున చేసి ఐగుప్తీయుల యొద్ద వెండి నగలు, బంగారు నగలు, వస్త్రములను అడిగి తీసుకొనిరి.
యెహోవా ప్రజల ఎడల ఐగుప్తీయులకు
యెహోవా ప్రజల ఎదట యెహోవా ప్రజల ఎడల ఐగుప్తీయులకు కటాక్షము కలగజేసిన గనుక వారు వారికి కావలసిన వాటిని ఇచ్చిరి.
కటాక్షము కలుగజేసెను గనుక వారు వారికి కావలసిన వాటిని ఇచ్చిరి. అట్లు వారు ఐగుప్తీయులను దోచుకొనిరి.
అట్లు వారు ఐగుప్తీయులను దోచుకొనిరి. అహరోను అడగగానే బంగారాన్ని తీసిస్తున్నారు కదా, ఈ బంగారం వీళ్ళకి ఎవరిచ్చారు? వీళ్ళకి ఎక్కడి నుండి వచ్చింది? ఐగుప్తీయులు ఇచ్చారు. ఇజ్రాయేలీలు వెళ్ళిపోయేటప్పుడట దేవుడు ఐగుప్తీయులను ఎలా మార్చాడంటే, ఇప్పుడైనా ఇజ్రాయేలీల ఎడల కటాక్షం కలిగి మీ దగ్గర ఉన్నవి వాళ్ళకి ఇవ్వండి అని అంటే ఐగుప్తీయులు ఇజ్రాయేలీలకి ఇచ్చారట. నిర్గమకాండము ముప్పై రెండో అధ్యాయము రెండో వచనము.
అందుకు అహరోను, మీ భార్యలకు, మీ కుమారులకు, మీ కుమార్తెలకు చెవులను బంగారపు
అందుకు అహరోను, మీ భార్యలకు, మీ కుమారులకు, మీ కుమార్తెలకు వారి మీద ఉన్న బంగారు పోగులను తీసుకొని నా యొద్దకు తెండని అహరోను చెప్పగానే వారందరూ తీసేసి బంగారాన్ని ఇచ్చారు కదా.
తీసి నా యొద్దకు తెండని వారితో చెప్పగా, ప్రజలందరూ తమ తొడుగులను బంగారు
అది వీళ్ళకి ఎవరిచ్చారు? దేవుడే ఐగుప్తీయుల ద్వారా ఇప్పించాడు. దేవుడే ఐగుప్తీయుల ద్వారా ఇప్పించాడు. ఐగుప్తీయుల ద్వారా దేవుడు ఇప్పించిన బంగారాన్ని ఇజ్రాయేలీలు దేనికి ఇస్తున్నారు? దేవుడికి ఇస్తున్నారా? దెయ్యానికి ఇస్తున్నారా? మంచికి ఇస్తున్నారా? చెడుకి ఇస్తున్నారా?
చెడుకెత్తున్నారు.
ఈరోజు కూడా మనకు నెలకు సరిపోయే దానిని దేవుడిస్తాడు, అవునా? కొంతమంది ఏమంటారంటే, మాకు నెల ఖర్చు అండి, మా ఇంట్లోని నెల ఖర్చు పదివేలు కావాలండి అని ఒకరు, ఇరవై వేలు కావాలండి అని ఒకరు, మా నెల ఖర్చే ముప్పై వేలు అవుతుందండి, మా నెల ఖర్చే డెబ్బై వేలు అవుతుందండి అని చెప్తారు. అంటే అదంతా నీకు ఎవరిచ్చారు? దేవుడిచ్చాడు. మరి నువ్వు దేనికి ఖర్చు చేస్తున్నావు? మనకి కూడా దేవుడు పదివేలు ఇరవై వేలు ఇస్తుంటాడు. దేవుడు నీకు ఇచ్చిన దానిని నువ్వు దేనికి ఖర్చు పెడుతున్నావు? కరెంటుకింత, గ్యాస్కింత, టీవీకింత, ఇంకా బియ్యానికి ఎంత, ఇలాగ లిస్ట్ చెప్తావు. దేవుడిచ్చిన దానిని శరీర అవసరాల కొరకు ఎంత ఖర్చు పెట్టావు? దేవుడిచ్చిన దానిని దేవుడికి ఎంత ఇచ్చావు? దేవుడిచ్చిన దానిని దేనికి ఖర్చు చేస్తున్నావు? దేవుడిచ్చిన దానిని సువార్తకని, దేవుడిచ్చిన దానిని మీటింగ్ కని, దేవుడిచ్చిన దానిని సేవకని, దేవుడిచ్చిన దానిని సంఘానికని. నిద్రపోవడానికి ఇల్లులు ఉన్నాయమ్మా, ఇక్కడికి వచ్చి పడుకోకండి.
అది కాదు.
పౌలు గారు ప్రసంగం చేస్తుంటట రాత్రిపూట కుర్రోడు పడుకున్నాడట. పడుకుంటే ఏమైంది?
పడిపోండి.
పడిపోయి చచ్చిపోయాడు. దేవుడు కృపను బట్టి దేవుడు పౌలు గారికి వరాన్ని ఇచ్చాడు కాబట్టి లేపాడు. ఈ కాలంలో వరాలు ఏం లేవు, అవునా? ఆ వరాల భక్తులు లేరు, అందరూ మాయగాళ్ళే లేండి. మాయగాళ్ళు అంటే మన మీద పడుతున్నారు, అర్థం చేసుకోవట్లేదు. స్వస్థపరిచే వరం దేవుడి దగ్గర ఉంది. అయి ఆయా కాలాల్లోని కొంతమందికి ఇచ్చాడు, ఇప్పుడు ఇవ్వట్లేదు ఎవరికి.
కొంతమంది ప్రార్థన చేస్తే నయమవుతుంది. కొన్ని సంఘాల ప్రార్థన, కొంతమంది సేవకుల ప్రార్థన, కొంతమంది వ్యక్తుల ప్రార్థన దేవుడిని ముట్టి స్వస్థపరుస్తున్నాడు. మనమేమనుకుంటున్నాం అంటే ఆ అయ్యగారు ముట్టారు స్వస్థపరిచారు అని అనుకుంటున్నాం. ఆ సంఘం ప్రార్థన చేయగానే నాకు విడుదల దొరికింది, ఆ క్రైస్తవులు ప్రార్థించగానే నాకు స్వస్థత దొరికింది అనుకుంటున్నాం. వాళ్ళ ప్రార్థన గొప్పతనం కాదు, బాగు చేసిన దేవుడు గొప్పతనం. మనకు అర్థం కాక వీళ్ళే గొప్ప వాళ్ళు అనుకుంటున్నాం. వాళ్ళు చేయటం వల్లే మనకు విడుదల వచ్చింది అనుకుంటున్నాం. అది తప్పు అనమాట. ఇదంతా దేవుడు చేస్తున్న కార్యం. అయితే వీళ్ళకిచ్చిన దానిని వీళ్ళు దేనికి ఖర్చు చేస్తున్నారు? ఈరోజు మనకి కూడా నెలకు సరిపోయేదంత ఇస్తాడు దేవుడు. దానిని నీ తినడానికి, నీ అవసరాల కొరకు, నీ రోగాల కొరకు తీసావు. నీకు బ్రతుకునిచ్చిన దేవుడి కొరకు ఎంత తీసావు? ఇశ్రాయేలీలు చూసి మనం ఏం నేర్చుకోవాలంటే, అవునా, ఏం నేర్చుకోవాలి? వాళ్ళకిచ్చిన దానిని వాళ్ళు దేనికి ఖర్చు చేశారు? అలాగే మనకి కూడా, నీకు కూడా దేవుడు ఇస్తున్నాడు కదా, దానిని దేనికి ఖర్చు చేస్తున్నావు? ఒక ఆయన నాతో అన్నాడండి, నాకు నెల ఖర్చే డెబ్బై వేలు అండి అన్నాడు. అంటే డెబ్బై వేలు నీకు ఎక్కడి నుండి వచ్చాయి? నీకు శరీరాన్ని ఎవరిచ్చారు? ఆరోగ్యాన్ని ఇచ్చా ఎవరిచ్చారు? జీవాన్ని ఎవరిచ్చారు? ఊపిరిని ఎవరిచ్చారు? ప్రాణాన్ని ఎవరిచ్చారు? దేవుడు కదా. దేవుడిచ్చిన దానిని నీ కోసం వాడుకున్నావు. మరి దేవుడి కోసం ఎంత వాడావు? దేవుడికి ఎంత ఇచ్చావు? ఆ రోజు ఇజ్రాయేలీలు ఆలోచించలేదు. ఈరోజు మనము కూడా ఆలోచించకపోతే ఇబ్బందులు పడతాము, ఇరకాటంలో పడతాము. నీకిచ్చిన దానిని నువ్వు దేనికి ఖర్చు చేస్తున్నావు? ఇంటికని ఎంత, ఒంటికని ఎంత, ఆరోగ్యానికని ఎంత, మరి దేవునికి ఎంత ఇస్తున్నావు?